సూర్య న్యూస్కు స్వాగతం ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు
Please subscribe Surya News. Surya News. Please subscribe Surya News.
సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని స్థానిక ఖమ్మం క్రాస్ రోడ్లో లక్ష్మీ సాయి టీవీఎస్ షోరూం యందు Ntorq నూట యాభై CC ABS TFT new vehicle launching కార్యక్రమంలో ముఖ్యఅతిథిగా కోదాడ డిఎస్పీ ఆర్ శ్రీనివాసరెడ్డి పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి నూతన వెహికల్ ని ప్రారంభించారు ఈ సందర్భంగా డిఎస్పీ మాట్లాడుతూ సూర్యాపేట జిల్లాలోని లక్ష్మీ సాయి టీవీఎస్ షోరూం బెస్ట్ షోరూంగా ఉండాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో మేనేజింగ్ డైరెక్టర్ కర్నాటి వాణి నాగేశ్వరరావు కంపెనీ ట్రేడ్మార్క్ దివ్వెల రవితేజ షోరూం మేనేజర్ శివ ఇరుకుళ్ళ చెన్నకేశవరావు స్వామి వెంకటేశ్వర్లు గాధం శెట్టి శ్రీనివాస్ కొత్త వెంకటేశ్వర్లు పైడిమర్రి రామారావు నాగుబండి కోటేశ్వరరావు షోరూం స్టాఫ్ పాల్గొన్నారు
షోరూంలోని కొత్త వెహికల్ యొక్క లాంచింగ్ కొరకు నన్ను ముఖ్య అతిథిగా పిలిపించిన నాగేశ్వరరావు గారికి మరియు ఇక్కడ ఉన్న సిబ్బంది అందరికీ కూడా నా ధన్యవాదాలు ఈ యొక్క వెహికల్ యొక్క సేల్స్ తెలంగాణలో అత్యధికంగా మన దగ్గర నుంచే జరగాలని మనసు మనసారా కోరుకుంటున్నాను దీనికి అంతటికి కూడా మీ యొక్క సిబ్బంది సహకారాలు మన నాగేశ్వరరావుకి ఎల్లవేళలా ఇవ్వాలని కోరుకుంటూ నెక్స్ట్ టైం మన తెలంగాణలో నెంబర్ వన్ వచ్చిందని చెప్పి మళ్ళీ నన్ను ఇన్వైట్ చేయాలని నేను కోరుకుంటున్నాను
ఫస్ట్ ఆఫ్ ఆల్ డిఎస్పి సార్కి చాలా thanks ఇక్కడికి వచ్చినందుకు ఇప్పుడు లక్ష్మీ సాయి టీవీఎస్ సంవత్సరం సంవత్సరానికి నెల నెలకి బాగా అభివృద్ధి చెందుతుంది అలాగనే టీవీఎస్ కూడా అందరి సహకారంతో ఇట్లా జరుగుతుంది దీంతో టీవీఎస్ ఇప్పుడు కొత్త కొత్త మోడల్స్ కొత్త ప్రో కొత్త ప్రోడక్ట్స్ అన్నీ లాంచ్ చేస్తుంది దీంతో ఇంకా పై పైకి వెళ్ళాలని కోరుకుంటున్నాను సార్ చెప్పినట్టుగా లక్ష్మీ సాయి టీవీఎస్ తెలంగాణలో టాప్ వస్తుందని కోరుకుంటున్నాను Thanks for coming sir
అందరికీ శుభ సాయంత్రం ఈనాడు మన కోదాడలో ప్రముఖ సంస్థ అయిన టీవీఎస్లో కొత్త స్కూటర్ని లాంచ్ చేయడానికి డిఎస్పీ గారు వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మన కోదాడకే ఈ బిల్డింగ్ ఒక కలగా ఉంది సార్ ఈ ఈ రోజు ఖమ్మం క్రాస్ రోడ్లో దీనికి కూడా మేమందరం సహకరించి చేశాము అలాగే ఇక్కడ మంచి అమ్మకాలు జరిగి మంచి లాభాలు చేకూర్చాలని చెప్పి కోరుకుంటున్నాను.